గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
భక్తి టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం బృహస్పతి అంటే గురుగ్రహానికి సంబంధించిన అతిచారం అంటే ఏమిటో తెలుసుకుందాము. ఈ అతిచారం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు వివిధ రాశులకి ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం. సర్వసాధారణంగా గురుడు బృహస్పతి, ఈ బృహస్పతి అంటే దేవతల గురువు అన్నమాట. ఈయన ప్రతి రాశిలోనూ కూడా ఒక్కొక్క సంవత్సరం పాటు అంటే పన్నెండు నెలల కాలం ఉంటూ ఉంటారు. ఈ పన్నెండు నెలలలో కొంతకాలం అతిచారముగా ముందు రాశులకు వెళ్ళడం లేదా వక్రగతిన వెనక రాశిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ అక్టోబర్ ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము. ఈ నెలలో గురుడు అతిచారంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది, ముందుకు వెళ్ళే ముందుకు వెళ్తూ ఉన్నది. ఈ గురుగ్రహం అంటే బుద్ధికి, జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, అలాగే అన్ని రకాల వృద్ధికి, శుభకార్యాలకి చాలా ప్రసిద్ధి పొందినది. అలాగే గురుడి అనుగ్రహం ఉంటే ఎలాంటి పనులైనా కానీ సకల సంపదలు చేకూరడం కానీ జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటాం. అలాంటి ఈ గురుగ్రహం అతిచారంలో ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది. ఈ గురుగ్రహం యొక్క అతిచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు వివిధ రాశులకి ఏ రకంగా ఉంటాయి, దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి, ఈ ఫలితాలు తెలుసుకున్న తర్వాత వాటికి పరిహారాలు ఏమిటో కూడా మనం చూద్దాం. అతిచారంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల ఇంతకాలం నెమ్మదిగా ఉన్న పనులన్నీ కూడా తిరిగి కదలికలోకి వస్తాయి. అలాగే గతంలో ఆగిపోయిన విషయాలు మళ్ళీ ప్రారంభమవుతాయి. కొన్ని సందర్భాల్లో పాత సంబంధాలు, పాత ఆఫర్లు, పాత అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉన్నది. అలాగే ఈ అతిచార గురుడు మన రాశి నుంచి ఒకటవ స్థానంలో కానీ, రెండవ కానీ, లేదా ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానంలో కానీ ఉన్నట్లయితే వీరికి చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పవచ్చును. అలాగే ఈ గురుడు శుభస్థానంలో ఉన్నట్లయితే మన గ్రహస్థితిని బట్టి, అంటే మనం పుట్టిన సమయంలో వచ్చేటటువంటి గ్రహస్థితి హారోస్కోప్ ఏదైతే ఉందో ఆ హారోస్కోప్ని బట్టి గురుడు కనుక అందులో శుభస్థానంలో ఉన్నట్లయితే పనులు చాలా వేగవంతంగా పూర్తవుతాయి. అలాగే వీరికి త్వరిత ఫలితాలు సాధ్యమవుతాయి. శీఘ్రగతిన ఫలితాలన్నీ కూడా వీరికి లభించే ఆస్కారం ఉన్నది. ఈ గురుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయం అత్యంత ముఖ్యమైనదిగా జ్యోతిష శాస్త్ర ప్రకారం పరిగణించబడుతున్నది. ఈ పనుల ఈ కాలంలో మనం గుర్తుంచుకోవలసింది శీఘ్రగతిన పనులన్నీ పూర్తి అవడానికి కొన్ని కొన్ని పరిహారాలు కూడా మనం చెప్పుకుందాము. ఈ గురుగ్రహం మనం ముందు చెప్పుకున్నట్లుగా జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, సకలమైనటువంటి శుభకార్యాలకి అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతున్నది. ఈ దేవ గురువు బృహస్పతి కదలికలు ప్రతి రాశి వారికి కూడా అత్యంత ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే లేదా గురుగ్రహం దృష్టి ఉంటే కోటి దోషాలైనా పోతాయి. మీనరాశి ఫలితాలు. గోచార రీత్యా గురుగ్రహం అతిచారం వలన మిథున రాశి నుండి కర్కాటక రాశికి ప్రయాణించే సమయం ఇది. అక్టోబర్ పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల లగాయతు నవంబర్ పదకొండు వరకు కూడా గురుగ్రహం కర్కాటక రాశిలో సంచరించేటటువంటి సమయం. ఈ meena రాశి వారికి ఎలా ఉండబోతోంది, వీరికి ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎలా బాగుంటుంది, ఎంతవరకు బాగుంటుంది అనే విషయాలు మనం పరిశీలిద్దాం. ఈ meena రాశి నుంచి చతుర్థ స్థానంలో ఉన్నటువంటి గురుడు, ప్రస్తుతం చతుర్థ స్థానంలో ఉన్నటువంటి గురుడు పంచమ స్థితికి మారుతుంది. పంచమ స్థితి అంటే పంచమ భావం అంటే జాతకంలో ఒక రకమైనటువంటి శుభస్థానంగా పరిగణనలోకి తీసుకుంటుంటాము. శుభస్థానంగా దీనిని అందరూ కూడా భావిస్తూ ఉంటారు. జాతకరీత్యా పంచమ భావం అత్యంత మంచి స్థలం. ఈ స్థానంలో అత్యంత శుభగ్రహమైనటువంటి గురుడు ఉండడం వలన వీరికి సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు లభించి వీరు చేపట్టిన కార్యాలన్నింటిలోని కూడా వీరికి విజయం లభిస్తుంది. వీరికి ఏ విషయంలోనైనా సరే పంచమ భావానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా వీరికి అనుకూలంగా పూర్తవుతాయి. అంతేకాకుండా వీరికి ఉద్యోగ విషయంలోనూ వ్యాపార విషయంలోనూ కూడా అన్ని రకాలుగాను కలిసి వస్తుంది. విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉండేటటువంటి కాలం ఇది. ఆర్థిక స్థితి గతంలో కంటే కూడా చాలా మెరుగ్గా ఉంటుంది.
గురుగ్రహ సంపూర్ణ ఆశీస్సులు వీరికి లభిస్తాయి. అలాగే వీరు వీరికి గతంలో ఉన్నటువంటి అప్పు ఇచ్చి ఆ అప్పు వసూలు కాకుండా ఉన్నట్లయితే ఈ పీరియడ్లో ప్రత్యేకించి వీరికి అప్పు అంతా కూడా వసూలు అవుతుంది. అలాగే అనారోగ్య సమస్యల వల్ల గతంలో ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం వీరికి, వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా సిద్ధిస్తుంది. అలాగే తల్లి పూర్వకంగా ఆస్తి కలిసి రావడం లేదా తల్లి పూర్వకంగా తల్లికి ఆరోగ్య సమస్యలన్నీ కూడా సక్రమంగా ఉండడం, తల్లి ఆరోగ్యం బాగా ఉండడం, అనారోగ్యం నుంచి తల్లి బయటపడడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే పుత్రులకి ఏదైనా ఉద్యోగం ఆలస్యమవుతూ ఉన్నట్లయితే ఆ కుమారులకి ఉద్యోగం కూడా సకాలంలో లభిస్తుంది. ఈ కాలం చాలా వేగవంతంగా అనుకున్నవన్నీ కూడా పూర్తి చేస్తుంది. వీరు షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టాలి పెట్టాలి అని అనుకున్నట్లయితే ఇది చాలా అనుకూలమైన కాలంగా దీన్ని పరిగణలోకి తీసుకుంటాము. వీరికి విదేశీ అవకాశాలు చాలా మెండుగా ఉంటాయి. విదేశాల్లో ఉన్న వ్యక్తులతో వీరికి పరిచయ బాంధవ్యాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి విదేశాల వలన ధన ఆదాయం ఉంటుంది, విదేశీ గమనం ఉంటుంది, యాత్రలు చేస్తారు. అలాగే శివాలయ దేవస్థానాలని, శివ దేవస్థానాలని వీరు సందర్శన ఎక్కువగా చేస్తారు. శివాలయానికి సంబంధించినటువంటి క్షేత్రాలు అనే అర్థం అన్నమాట ఇక్కడ. ఈ క్షేత్ర సందర్శన చాలా ఎక్కువగా చేస్తారు. అలాగే గురుగ్రహం ఈ మీనరాశికి అధిపతి. ఈ అధిపతి అయినటువంటి గురుగ్రహం కర్కాటకంలో పంచమ భావంలో ఉండి పంచమ స్థానం నుంచి మీనరాశిని పాక్షిక దృష్టితో చూడడం వలన వీరికి గురుగ్రహ సంపూర్ణ కటాక్ష వీక్షణాలు కలుగుతాయి. వీరికి అన్ని రకాలుగాను కూడా గురుగ్రహం అనుకూలంగా ఉండి అనుకూలతలు కలగజేస్తుంది. గతంలో నిలిచిపోయినటువంటి పనులు, గతంలో వాహనం ఏదైనా మార్చాలనుకున్నా, నూతన వాహనం ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నా కుదరకుండా ఉన్నటువంటి విషయాలలో ఈ సంవత్సరంలో ఇప్పుడు వచ్చేటువంటి అతిచారంలో కర్కాటకంలో ఉన్నటువంటి సమయంలో వీరు నూతన వాహనం కొనుగోలు చేయాలన్నా వెంటనే తీరిపోతుంది, వెంటనే కొనుగోలు చేస్తారు. అలాగే గతంలో మనసులో ఉండి మనసులో చేయలేకపోయిన పనులు, నిలిచిపోయిన పనులు, కుటుంబానికి సంబంధించినటువంటి కానీ, ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి కానీ, కార్యాలయానికి సంబంధించినటువంటి కానీ పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా అత్యంత శీఘ్రంగా వీరికి జరుగుతాయి. అలాగే వీరు బంగారం కొనుగోలు చేస్తారు, గృహంలో శుభకార్యాలు చేస్తారు, నూతన గృహ ప్రవేశం కానీ లేదా పెళ్లి పేరెంటాలు కానీ కుటుంబంలో చేస్తారు. కుటుంబంలో అంతా కూడా ఆనందం వెల్లివిరుస్తూ ఉంటుంది.
ఏ రకంగా చూసినప్పటికీ కూడా వీరికి కుటుంబ వ్యవహారాల్లో కానీ సాంఘికంగా జరిగేటటువంటి విషయాల్లో కానీ అన్ని రకాలుగాను కూడా కలిసి వచ్చి ప్రయాణ పూర్వకంగా అప్రయత్న ధన లాభాలన్నీ కూడా వీరికి జరుగుతూ ఉంటాయి. వీరికి అధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. అలాగే పక్క వ్యక్తులతో అంటే సోషల్గా సామాజికంగా ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటటువంటి వ్యక్తులతో పరిచయాలు కలుగుతాయి. అలాగే వీరు ఐదవ స్థానానికి గురుడు రావడం వలన వీరు మంచి ధార్మికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొని నీతి నిజాయితీలతో సత్ప్రవర్తనతో వీరు మెలిగేటటువంటి కాలం ఇది. పది మందికి వీరు మార్గదర్శకులుగా ఉంటారు. అందరికీ ఎన్నో మంచి విషయాలను బోధిస్తూ ఉంటారు. వీరు గతంలో వీరంటే ఎవరికైనా మనసులో కష్టమైనటువంటి భావన కానీ శత్రుభావం కానీ ఉన్నట్లయితే వారికి ఈ మీనరాశి వ్యక్తుల పట్ల ఉండేటువంటి భావాలన్నీ కూడా తొలగిపోయి సానుకూల దృక్పథం ఏర్పడుతుంది. గతంలో వీరికి ఏదైనా దిష్టి దోషాలు లాంటి దోషాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోయి వీరికి అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. ఏ తర్వాత ఏ రకంగా వీరికి చెప్పినా ఏ రకంగా చూసినప్పటికీ కూడా ఈ రాశి వారికి విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక స్థితి, అలాగే వివాహం కాని వారికి వివాహం జరగడం, అప్పులు ఇచ్చి ఆ రుణాలు తిరిగి వసూలు కాకుండా ఉన్న వారికి అవి వసూలు అవ్వడం, అనుకోకుండా ఆర్థిక లాభాలు కానీ ఆస్తి లాభం కానీ కలిసి రావడం, నూతన వాహనాలు కొనుగోలు చేయడం, ఇలాంటి విషయాలలో ఇలాంటి విషయాలలోనూ సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించడంలోనూ కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉండి షేర్ మార్కెట్ల నుంచి విదేశీ అవకాశాల ద్వారా కూడా వీరు అత్యధికమైనటువంటి లాభాలను ఆర్జించేటటువంటి మంచి పీరియడ్గా దీనిని భావించవచ్చును. మీనరాశి వారికి అన్ని రకాలుగాను కూడా అభివృద్ధి గోచరిస్తున్నది.
గోచారంలో గురుగ్రహం మిథున రాశి నుండి కర్కాటక రాశికి అతిచారంతో గమనం చేసేటటువంటి సమయం ఇది. ఈ గమనం కొన్ని రాశుల వారికి చాలా మంచిగా ఉండే అవకాశం ఉంది. అలాగే కొన్ని రాశుల వారికి మిశ్రమ ఫలితాలని ఇచ్చే అవకాశం ఉన్నది. ఏ రాశి వారికి ఎలా ఉన్నప్పటికీ కూడా గురుగ్రహం సంపూర్ణంగా అనుకూలించాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి జీవితం గడపాలి, ఎలా ఉండాలి, ఆ గురుడి ఆశీస్సులు ఏ విధంగా మనం సంపాదించుకోవాలి అన్నది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ గోచారం, గ్రహచారం అని రెండు ఉంటాయండి. గ్రహచారం అంటే మనం పుట్టినప్పటి గ్రహస్థితి.
గోచారం అంటే ప్రస్తుతం ఈ రోజున ఏ గ్రహం ఎక్కడ ఉంది అన్నది దీని గ్రహ గోచారం అంటాము. మనం పుట్టినప్పుడు గ్రహస్థితిని గ్రహచారం అంటాం. గ్రహచారం అంటే మనకు తెలిసిన జాతక చక్రం, మనం పుట్టినప్పుడు వేసేటటువంటి జాతక చక్రంలో ఉండేది అది గ్రహచారం అంటాం. గోచారం అంటే యాజ్ ఆన్ డేట్, ఈ రోజున ఈ క్షణంలో ఎక్కడ ఏ గ్రహం ఉన్నది, దానివల్ల మన రాశి నుంచి అంటే చంద్రస్థిత రాశి నుంచి ఫలితాలు ఎలా ఉంటాయి, ఆయా గ్రహాలు అనుకూలిస్తాయా, వ్యతిరేకంగా ఉంటాయా, మిశ్రమంగా ఉంటాయా, అది చూస్తామన్నమాట. ఇందులో ఈ గోచారంలో గురుడు మిథున నుంచి కర్కాటక రాశికి మారడం ప్రస్తుతం ప్రతి రాశిలో కూడా మనం ముందు చెప్పుకున్నట్లు పన్నెండు నెలల కాలం ఈ గురుగ్రహం సంచరిస్తుంది. దానిలో ఒక్కొక్కసారి అతిచారం రావడం, ఒక్కొక్కసారి దానికి వక్రగతిని పట్టడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ప్రత్యేకించి అతిచారంలో ముందుకి గమనిస్తూ ముందుకి సంచరిస్తుంది. ఇది వారి వారి రాశుల నుంచి ఒకటి, రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పది, పదకొండు స్థానాలలో ఈ గురుగ్రహం సంచరిస్తూ ఉన్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. అలాగే చంద్రస్థిత రాశి నుంచి మూడవ స్థానం నాలుగు, ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో సంచరిస్తున్నట్లయితే మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. అందులో కూడా గురుగ్రహం మన గోచారంలో అనుకూలంగా లేనప్పటికీ కూడా గ్రహచారంలో కనుక గురుగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే, అలాగే గురుడితో పాటు లేదా గురు బలం లేకపోయినప్పటికీ కూడా గురుడితో సమంగా భావించేటటువంటి శుభగ్రహం శుక్రుడు జాతక రీత్యా మన జాతకంలో బాగా ఉన్నట్లయితే, బాగా బలంగా ఉన్నట్లయితే వారికి గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఏవి కూడా అందుబాటులోకి రావు, సమస్యలు ఏవి కూడా వీరిని బాధించవు. అలాగే ఈ గోచారంలో ఉండేటటువంటి బాధలు, గురుగ్రహం వల్ల కలిగినటువంటి బాధలు పోవాలన్నా, వాటి వల్ల బాధపడకుండా ఉండి జీవితం గడపాలన్నా వీరు ఏం చేయాలి అన్నది చూస్తే, ఎవరికైతే ఈ గురుగ్రహం అనుగ్రహం లేదో, గురుగ్రహం అనుకూలంగా లేదో గోచారం పట్ల వారు ధర్మబద్ధంగా ఉండడం చాలా మంచిది. ధర్మబద్ధంగా ఉన్న వారికి గురుడి ఆశీస్సులు పూర్తిగా ఉంటాయి. అలాగే వారు రుద్రపారాయణ చేసుకోవడం, వివిధ రాశుల వారు రుద్రపారాయణ చేసుకోవడం, రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిదిగా పరిగణిస్తున్నాము. అదేవిధంగా సుందరకాండ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ, దత్తాత్రేయ ప్రార్థన, దత్తాత్రేయ దర్శనం, అలాగే దక్షిణామూర్తి పూజ, దక్షిణామూర్తి దర్శనం చాలా మంచిగా పరిగణనలోకి తీసుకుంటున్నాము చెప్తున్నారు పెద్దవాళ్ళందరూ కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలాగే పసుపు వర్ణం అంటే పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేసుకోవడం లేదా శనగలు దానం చేయడం కూడా గురుగ్రహ ప్రీతికి సంకేతంగా చెప్తూ ఉంటాము. ఇందులో ముఖ్యంగా దత్తాత్రేయ ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన, దక్షిణామూర్తి దత్తాత్రేయ దర్శనం వివిధ రాశులకు చాలా మంచిది. ప్రత్యేకించి ఏ రాశి వారికి ఏ రకమైనటువంటి పరిహారాలు సూచించబడతాయి అనేది ఆయా రాశుల వారి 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 యొక్క గ్రహచారం, గోచారం బట్టి ఆ ఫలితాన్ని బట్టి కూడా అవి మార్పు వస్తూ ఉండవచ్చు. అలాగే వారి వారి వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి అలాగే గురు బలం తెలుసుకుని పరిహారాలు ఏమి చేసుకోవాలో సూచించమంటే సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. సంప్రదించినట్లయితే ప్రత్యేకించి వారి యొక్క జాతక రీత్యా వారికి మాత్రమే సరిపడేటటువంటి పరిహారాలు వారికి సూచించగలుగుతాము. మీరు ముఖ్యంగా ధర్మబద్ధంగా అంటే నీతి, నిజాయితీ, సత్ప్రవర్తనతో కూడినటువంటి జీవితం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి గురుగ్రహ సంపూర్ణమైనటువంటి ఆశీస్సు, కృపా, కటాక్ష వీక్షణ కలుగుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. గురువు అనగా దేవగురువు బృహస్పతి, దేవతలందరికీ కూడా గురువు అయినా ఆయనకు సంబంధించినంత వరకు కూడా ఆయన నీతి నిజాయితీకి అత్యంత పెద్దపీట వేసేటటువంటి గ్రహం. ఆయన జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, అన్ని రకములైనటువంటి శుభకార్యములకు అంటే మంగళకరమైనటువంటి కార్యక్రమాలకి గురువు అధిపతి. ఆయన దృష్టి పడితే చాలు ఆర్థికంగా ఎంతో కలిసి వస్తుంది. ఎలాంటి సమస్యలన్నా కానీ చిటికలో మాయమైపోతాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గురు ధ్యానం చేసుకుంటూ, గురు జపం చేసుకుంటూ వారి వారి యొక్క గ్రహ దోషాలన్నీ కూడా పోగొట్టుకుంటూ గ్రహ